దీనికి ఫ్లాట్ ఫారం ఫుల్ కట్టేసామన్న. అయితే చాయిస్ ప్లేట్ ఎక్కించిన వరకు పెట్టానన్న. ఈ షేపులు కట్టామన్న. ఈ షేపులు అనేది పోయినాయి. కంపెనీ షేపులు పోతే మనం షేపులు కట్టాం. సమోసా చూడన్న, అందరూ బయట పెడతారు కానీ మనం కంపెనీది ఎలా ఉండిద్దో అలా లోన పెడతాం అన్నమాట. స్టెప్లో మొత్తం ఫుల్ ఎల్లింగ్ పెట్టేస్తాం అన్న మనం. వేరే వాళ్ళు అయితే టాకలు టాకలు పెడతారు, స్టెప్పులు మాత్రం ఫుల్ ఎల్లింగ్ పెట్టేస్తాం. కంపల్సరీ రెండు సమోసాలు మాత్రం లోనే పెడతాం అన్న. కంపెనీది ఎలా ఉందో అలాగే పెడతాం. బాక్స్ ఎల్ పీస్ అన్న, కంపెనీది ఎలా ఉండేది అలాగే కట్టాం. ఈ బ్రేక్ సిలిండర్ ముక్క కూడా కట్టామన్న. దీనికి మనం piece to piece piece cut చేసి పీస్ కడతామన్న. బ్యాటరీ కదలకుండా బ్యాటరీ కేసుకి ముక్కలు పెట్టామన్న. దీనికి కూడా షేప్ పోయింది, షేప్ కట్టామన్న.